శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. శ్రీ పరమేశ్వర పరమేశ్వరి అనుగ్రహకటాక్షసిత్యర్థం. అందరికీ కూడా జులై నెలలో జరిగేటువంటి విపత్తులు ఏమిటి, వచ్చేటువంటి ప్రమాదాన్ని ఏ విధంగా ఆపాలి, అసలు ఏ ఏ తారీఖుల్లో ఈ మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా జూలై నెలలో ఏ తారీఖుల్లో ఏ విధమైనటువంటి గ్రహ సంచారం జరగడం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏమిటి, శుభ ఫలితాలు ఏమిటి, అశుభ ఫలితాలు ఏమిటి, ఏ విధమైనటువంటి వ్యక్తిగత శ్రద్ధ తీసుకోవాలి, దేని మీద మనం ఆశ పెట్టుకోవాలి అనేటువంటి విషయాన్ని పంచాంగకర్తలు రచించిన విధంగా పరమశివుడు అనుగ్రహించినటువంటి, నాకు ప్రసాదించినటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకుని యథాశక్తిగా ఉన్నటువంటి విషయాల్లో మీరు ప్రమాదాల నుంచి ఏ విధంగా తప్పుకోవాలి, ధనాన్ని ఏ విధంగా మీరు నిల్వ చేసుకోగలుగుతారు, ఆర్థికంగా మీరు ఎప్పుడెప్పుడు స్థిరపడేటువంటి వ్యవస్థలు నడుస్తాయి, గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది ఎప్పుడు లభిస్తుంది అనేటువంటిది ఈ నెలలో ఏ తారీఖుల్లో ఏ రాసులతో ఏ గణాలు ఏ విధమైనటువంటి మార్పులు చెందుతున్నాయి అనేటువంటి విషయాన్ని అంతటినీ కూడా యథాశక్తానుసారం మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇందులో చెప్పిన విధంగా పరిష్కారాలన్నీ కూడా మీరు చేసుకుని సులభ పద్ధతిలో ఇంటినందు మీరు ఆచరించి ఆ యొక్క శుభ ఫలితాల్ని అందుకుని ఆనందదాయకంగా ధర్మమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నతమైనటువంటి ఆలోచన విధి విధానాలతో మీ యొక్క వంశాన్ని మీరు ఆనంద కేలి విలాహితలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేషం నుంచి మీనరాశి వరకు కూడా జరిగేటువంటి గ్రహ సంచారాలన్నింటినీ కూడా క్షుప్తంగా వివరించడం జరుగుతుంది. ఈ గ్రహ సంచారణ అనేటువంటిది కేవలము వ్యవస్థ పరంగా నడుస్తున్న విషయాలనే కానీ వ్యక్తిగతంగా తెలియజేస్తున్న విషయం కాదు. మీరు వ్యక్తిగతంగా తెలియజేసుకోవాలి అనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీ వ్యక్తిగతమైనటువంటి సమస్యకి సరైన పరిష్కారాన్ని కనుక్కొని మీ సమస్యలు తీర్చుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. ఇదంతా కూడా ఇప్పుడు చెప్పేటువంటి జూలై నెలలో జరిగేటువంటి మార్పులన్నీ కూడాను పంచాంగకర్తలు విశదీకరించిన దాన్ని క్షుప్తంగా మీ ముందుకు పరమశివుడు అనుగ్రహంతో తెలియజేయడం జరుగుతుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి జూలై నెలలో చాలా వరకు మిశ్రమైనటువంటి ఫలితాలే ఏర్పడుతూ ఉంటాయి.
కొన్ని కొన్ని రాసులు మంచి వ్యవస్థలోకి సింహరాశిలో వారికి ప్రవేశిస్తున్నాయి ఈ నెలలో. అందులోనూ ఉన్నతంగా ఉండవలసినటువంటి స్థితిని కలిగించేటువంటి శుక్రుడు, పైగా మనసు ప్రశాంతంగా కలిగించేటువంటి చంద్రుడు, ఇద్దరూ కూడా ఇరవయో తారీఖున ఈ సింహరాశికి ప్రవేశించడం వల్ల అనూహ్యంగా ఎప్పుడో వదులుకున్నటువంటి విషయాలు కానీ లేదా ఎప్పుడో మనల్ని దూరం పెట్టిన వాళ్ళు కానీ అనూహ్యంగా కలిసి కొత్త వ్యవస్థకి శ్రీకారం చుట్టేటువంటి అవకాశం సింహరాశి వారికి ఇరవయో తారీఖు నుంచి లభిస్తూ ఉంటుంది. సింహరాశి వారికి పద్నాలుగో తారీఖున మీకు సంబంధించినటువంటి కోర్టుకు ఏదైతే మీరు ఇప్పటి వరకు తిరుగుతూ తిరుగుతూ ఉన్నారో దానికి ఒక పరిష్కారం, అంటే మూడో వ్యక్తి వల్ల సెటిల్మెంట్ చేసుకునేటువంటి అవకాశం రాహులో చంద్రుడు ప్రవేశించడం పద్నాలుగో తారీఖున అద్భుతమైనటువంటి ఫలితం ఏర్పడుతుంది. సింహరాశి వారికి పదహారో తారీఖున చంద్రుడిలో శని ప్రవేశిస్తూ ఉండడం వల్ల ఈ గొంతు వ్యవస్థ దగ్గర నుంచి కూడా ఈ భుజాల వరకు ఇబ్బందిదాయకంగా కలుగుతుంది. అంటే భుజాలు లాగడం, బరువుగా అనిపించడం, ఎవరో గొంతు పట్టుకుని నొక్కుతున్నారు అనేటువంటి భావనలు ఏర్పడటం, ఇవన్నీ కూడా చంద్రుల్లో శని ప్రవేశించడం వల్ల మానసికమైన ఆందోళన ఎక్కువైపోతూ ఉంటుంది. అంతేకాకుండా ఇరవయో తారీఖున చంద్రుల్లో శుక్రుడు ప్రవేశించి ఇంతకు ముందు మనల్ని విడిచిపెట్టిన వాళ్ళు వచ్చి, ఓరి బాబు నువ్వు ఉంటేనే మా వ్యవస్థలు నిలబడుతున్నాయి, నువ్వు ఖచ్చితంగా మాకు కావాలి నువ్వు అని మళ్ళా మనల్ని ప్రాధేయపడి ఎక్కడ పోగొట్టుకున్నారో అక్కడ మీ వస్తువులు లభించుకునేటువంటి అవకాశం, ఎక్కడైతే మీ గౌరవం తగ్గిందో అక్కడ మీ గౌరవం పెరిగేటువంటి అవకాశం ఇరవయో తారీఖున సింహరాశి వారికి కలుగుతుంది. ఇరవై నాలుగో తారీఖున రవి బుధుడు చంద్రుడు కలిగి ఉండడం వల్ల అనుకున్న దానికంటే వేరే వ్యవస్థలకు డబ్బులు ఖర్చు పెట్టేయడం, ధనం అయ్యయ్యో ఇది వేరే దానికి తెచ్చానే దీనికి ఉపయోగించేస్తున్నానే అని చెప్పి వేరే ఆ డబ్బు మలడం అనేటువంటి జరుగుతుంది. డబ్బు ఎప్పుడైతే దారి తప్పిందో కాస్త చికాకు అనేటువంటిది ఏర్పడి ఇరవై ఆరో తారీఖు వరకు కూడా మానసికమైన ఆందోళనకు గురవుతూ ఉంటుంది సింహరాశి వారు. ఇరవై ఎనిమిదో తారీఖుని కేతువులో చంద్రుడు ప్రవేశిస్తూ ఉండడం వల్ల మీరు ఎక్కడైతే గౌరవం నిలబెట్టుకున్నారో దాన్ని రెండింతలు ఎదరికి తీసుకువెళ్ళడానికి ఇరవై ఎనిమిదో తారీఖున మీ నోట నుంచి వచ్చేటువంటి ఒక ఆలోచన మొత్తం మీ స్థితినే మార్చేటువంటి విధానం ఇరవై ఎనిమిదో తారీఖున జరుగుతుంది. మీ మాట, సింహరాశి వారి యొక్క మాట చాలా స్పష్టంగా నిరభ్యంతరంగా, ఎవరు ఇబ్బంది పడతారో నేను ఈ మాట అనడం వల్ల లేకపోతే ఎవరన్నా బాధపడతారేమో అని ఒక మాట అనకుండా ఉంచుకున్నారో మీరు చాలా పెద్ద తప్పు చేసినట్టే. మీ నిర్ణయం ఏదన్నా కానివ్వండి, అది తప్ప ఒప్ప అనేది అనవసరం. మీ యొక్క నిర్ణయం మీ మనసులోంచి మీ నోట నుంచి వచ్చేది శాసనంగా ఇరవై ఎనిమిదో తారీఖు చెప్పండి. సింహరాశి వారికి అద్భుతంగా మీ మాట వల్ల తర్వాత వచ్చేటువంటి ఆగస్టు నెల నుంచి జరిగేటువంటి విధానం అనేటువంటిది అద్భుతంగా ఉంటుంది. సింహరాశి వారి యొక్క ఆలోచన అంతా కూడాను ఇరవై నాలుగో తారీఖు నుంచి మారుతూ ఉండడం వల్ల మీ యొక్క స్థితి కొత్త పొంకళ్ళు, కొత్త వ్యాపారాలు, కొత్త కొత్త వ్యవస్థలకి మీరు శ్రీకారం అనేటువంటిది చుడుతూ ఉంటారు. మీ మీద మీకు ఓవర్ కాన్ఫిడెన్స్, కాన్ఫిడెన్స్ కాదు, ఓవర్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఇరవై నాలుగో తారీఖున ఏర్పడి నేను ఏదైతే అది అయింది ఇలాగే ఉంటాను అని ఒక నమ్మకంగా చెప్పేస్తారు. దాన్ని అవతల వ్యక్తి ఓవర్ కాన్ఫిడెన్స్ రా నీకు అనేటువంటి మాట మిమ్మల్ని అన్నా సరే, మీ నిర్ణయం ఏదన్నా సరే ఖచ్చితంగా చెప్పండి. దానివల్ల మీరు అద్భుతమైనటువంటి ఫలితాలు ముందు ముందు చూడటం అనేటువంటిది సింహరాశి వారికి జరుగుతూ ఉంటుంది. సింహరాశి వారికి రవిలో బుధుడు కలిగి ఉండడం వల్ల ఏవన్నా వస్త్రాలు పోగొట్టుకోవడం అనేది జరుగుతుంది. అంటే కొత్త వస్త్రాలను ఏదన్నా ఇబ్బంది పెట్టుకోవడము, చిరిగిపోవడం చేస్తుంటారు తప్ప ఆర్థికంగా మానసికంగా ఎంతో ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉండదు. చిన్న చిన్న చికాకులు అనేటువంటివి మాత్రం ఇరవై తారీఖున ఏర్పడుతుంటాయి. అది ఇరవై నాలుగు వరకు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. ధనపరంగా నిలబడేటువంటి అవకాశం ఇరవై నాలుగో తారీఖున లభిస్తూ ఉంటుంది. సింహరాశి వారికి కేతువు కుజుడు పద్నాలుగో తారీఖు వరకు ఒకే స్థాయిలో ఉండడం వల్ల మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెడదామని చూస్తున్నారో వారు మీకు నమస్కారం చేసి పక్కకు వచ్చేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది.